어디가? 어디지? 내 채로 된. 나랑 우라이한테. 보다시피 뒤에 보는. 아저도 오늘 박자로 스크래가다. 에이, 이제는 이제는 이제. 안이 다. 뭐야? 뭐야? 레이. 뭐야? 이 안들어? అందరికీ నమస్కారం మన దేశంలో మన భారతదేశంలో ఎంతో ఉపయోగకరమైనది ఆయుర్వేదం కరోనా నుంచి ఈ ఆయుర్వేదం విలువ మన ప్రజలందరికీ ఆయుర్వేదం అంటే ఎంత బాగుంటుందనేది తెలిసింది ఈ ఇంగ్లీష్ మీ మంచికో మంచికోడిపో కరోనా అనేది వచ్చి మన ఆయుర్వేదాన్ని గుర్తు చేసింది అలాంటి ఆయుర్వేదం సంబంధించిన కొన్ని హాస్పిటల్స్ పలు చోట్ల మూతబడి అంటే శిథిలాస్థ స్థితిలో ఉన్నటివి మూతబడి చిన్న చిన్న రూమ్స్లో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్జస్ట్ చేస్తూ వాటిల్లో జరపడం జరుగుతుంది దానికి సంబంధించినట్టుగానే మా ఈ కోవూరు గ్రామంలో ఇక్కడ కొత్తూరు రోడ్డు దీంట్లో ఈ ఆయుర్వేద హాస్పిటల్ అనేది ఒకటి ఉంది మాకు ఇక్కడ ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో దాతలు ఇస్తే దాదాపు రెండు వేల ఆరు వరకు అరవై ఏడు సంవత్సరాల రన్నింగ్లో ఉండి స్థిథిలావస్థ స్థితికి వచ్చినప్పుడు దీన్ని హాస్పిటల్కి పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రపో షిఫ్ట్ చేసి దాన్ని అక్కడ రన్ చేయడం జరుగుతుంది రెండు వేల పదమూడులో దీనికి సంబంధించి వినోద్ బాబు గారు ప్రపోజల్ న్యూ హాస్పిటల్ ప్రపోజల్ పంపమంటే పంపించారు రెండు వేల పదిహేనులో రాజలక్ష్మి గారు పంపించారు అలాగే రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ గంగాధర్ గారు ప్రపోజల్ పంపించారు గత ప్రభుత్వం దీని గురించి పట్టించుకోలేదు దీనికి సంబంధించి ఆర్టీఐ యాక్ట్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ప్రముఖ ఇక్కడ ప్రజలు ఆర్టీ యాక్ట్ ద్వారా ఎందుకు మీరు ఇంకా దీన్ని మొదలు పెట్టలేదని అడుగుతూ ఉంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా అడుగుతూ ఉంటే పని అవక ఇక్కడున్న స్థానిక ప్రజలు కొంతమంది వచ్చి అయ్యా కొంచెం మీరు దీన్ని పట్టించుకోండి దీని గురించి చొరవ తీసుకోండి అని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది కాబట్టి దీన్ని సంబంధించి మొత్తం ప్రపోజల్స్ అని తీసుకొని ఈరోజు మా మన శాసనసభ్యులు కోవూరు వేమిరెడ్డి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తూ రానున్న రోజుల్లో దీనిని పునరు పునరుద్ధరిస్తామని చెప్పి ప్రజలకి ఉపయోగపడే విధంగా దీన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం దీన్ని ఇక్కడ కావాల్సిన స్థలం ఉంది ఇరవై బెడ్లు ఇరవై బెడ్డెడ్ హాస్పిటల్ విధంగా చేయొచ్చు దీంట్లో మనకి ఇంగ్లీష్ మెడిసిన్ సంబంధించిన ఉన్న ప్రతి ఒక్కటి సైకియాట్రీ గానీ గైనకాలజీ పంచకర్మ జనరల్ మెడిసిన్ అన్ని రకాలైన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అన్ని కూడా మనకి జనరల్గా ఉన్నాయి కాబట్టి దీన్ని ఇరవై పడకల హాస్పిటల్గా మార్చి తీర్చిదిద్దితే ప్రజలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఖచ్చితంగా పునరుద్ధరించడానికి మా వంతు సహకారం చేస్తూ దీన్ని ఖచ్చితంగా మేడం దృష్టికి తీసుకెళ్లి దీన్ని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం సాయంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలందరికీ నేను చెప్పేది అంటే మన ఆయుర్వేదం అనేది ఎంతో ఉన్నతమైనది అందరూ కూడా ఆయుర్వేదం వైపు చూస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాను హింద్ నమస్కారం అండి నేను డాక్టర్ గంగాధర్ అని మన కోవూరు ఆయుర్వేద హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను నేను గతంలో ఆయుర్వేది కాలేజీలో విజయవాడలో ప్రొఫెసర్గా పనిచేస్తూ కోవిడ్ తర్వాత ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా ఆయుర్వేద హాస్పిటల్ అనేది ఒక చిన్న రెండు రూములలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది ఆ తర్వాత మందుల కోసం మేము ఆయుర్వేద మందుల కోసం ఎన్నింటి పెట్టి తెప్పించుకున్నాము ఆ మందులు పెట్టుకోవడానికి కూడా స్థలం లేక అవి బయట వరండాలో చేసుకొని పేషెంట్లకు ఇస్తున్నాము ఇక్కడ వచ్చినప్పటి నుంచి కోవిడ్ ఎప్పుడైతే వచ్చిందో కోవిడ్ తర్వాత ఆయుర్వేదానికి ప్రజలందరూ కూడా ఎక్కువగా మొగ్గు మొగ్గు చూపడము అదేవిధంగా అలోపతి మందులు వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్లు వాటి వల్ల వచ్చే రియాక్షన్స్ వీటిని దృష్టిలో పెట్టుకొని ఆయుర్వేదం సైడ్ ఎక్కువగా పేషెంట్లు వస్తున్నారు ఆ పేషెంట్లు కూడా ఇక్కడ గ్రామస్తులు ఎప్పుడూ పురాతనంలో ఉన్నటువంటి హాస్పిటల్ని దృష్టిలో పెట్టుకొని నా ముందు అందరూ చెప్పేవాళ్ళు ఇక్కడ చాలా పెద్ద హాస్పిటల్ ఉండేది ఆయుర్వేద హాస్పిటల్ ఉండేది ఆ హాస్పిటల్ ఇప్పుడు ఇంకా సిద్ధిమైపోయి ఉన్నది దాన్ని ఎందుకు పనికి రాకుండా ఏ రకంగా చెత్త వేయడానికి ఏ రకరకాల పశువులు కట్టేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు మీరు దాన్ని పునరుద్ధరించి పెద్ద ఆయుర్వేద హాస్పిటల్ని ఇక్కడ కట్టిస్తే మాకు అందరూ కూడా చాలా ఉపయోగకరం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా పేషెంట్లందరూ కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా నేను ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపిస్తున్నాను నేను పంపించిన ప్రపోజల్స్ అన్నింటికి కూడా గవర్నమెంట్ సానుకూలంగా ప్రవర్తిస్తూ కావాల్సిన నన్ను దీనికి బిల్డింగ్ కావాల్సిన ప్లాను ఎస్టిమేషన్ కూడా వేసి పంపమని చెప్పి అడిగారు అడిగితే నేను రెండు వేల ఇరవై రెండులో దానికి ప్లాన్ ఎస్టిమేషన్ కోటి నలభై లక్షల కోసం ప్లాన్ ఎస్టిమేషన్ చేసి పంపించాము దాన్ని కూడా మనం ఇరవై బెడ్ల నుంచి యాభై బెడ్ల వరకు అప్డేట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ కావడం జరిగింది అయితే ఆ ప్రపోజల్ అయినప్పటి నుంచి మాకు ఇంతవరకు దానికి రిప్లై రాలేదు ఈ మధ్యకాలంలో ఈ గ్రామస్తులు కానీ ఈ చుట్టుపక్కల ఈ హాస్పిటల్ ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్ కావాలనే ఉద్దేశంతో దీని మీద ఆర్టీ లో కూడా అడిగి ఇక్కడ ఇంకా ఆయుర్వేద హాస్పిటల్ ఎందుకు కట్టట్లేదు అని చెప్పేసి ఆర్టీ లో అడగడం జరిగింది అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళని కూడా అడగడం జరిగింది వాళ్ళు కూడా వచ్చి తనిఖీ చేసి మా ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్ కానీ ఈ పాత హాస్పిటల్ కానీ నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చి తనిఖీ చేసి వాళ్ళ రిపోర్ట్స్ కూడా గవర్నమెంట్కి పంపించడం జరిగింది కాబట్టి ఈ గ్రామస్తుల యొక్క కేసును దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఇవన్నీ చేసుకొని మన జనసేన పార్టీ నాయకులు గారు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఉండే వాతావరణాన్ని చూసి కూడా ఇక్కడ ప్రజల యొక్క రిక్వెస్ట్ ఆలోచించి శ్రీనివాస రెడ్డి గారు నన్ను పిలిచడం జరిగింది ఆయన పిలిచినప్పుడు దానికి సంబంధించిన ప్రపోజల్స్ అన్ని కూడా నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారు కూడా దీనికి సానుకూలంగా ప్రవర్తన చేసి ఆ తర్వాత ఈ దృష్టి అన్ని కూడా మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాము ఈ కూటమి ప్రభుత్వంలో మనకు బిల్డింగ్ అయ్యేటట్లుగా అదేవిధంగా మీరు కోరినట్టుగానే ఇక ట్వంటీ బెడ్ డేస్ నుంచి యాభై బెడ్ పడగల హాస్పిటల్ వరకు మనం అప్డేట్ చేసేటట్టుగా దీన్ని సానుకూలంగా చేద్దామని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది దానికి నేను జనసేన పార్టీ తరఫున అదేవిధంగా సీహల్ రెడ్డి గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అట్లీస్ట్ ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఈ పెద్ద హాస్పిటల్ ఇక్కడ జరిగితే ఈ హాస్పిటల్ నెల్లూరుకి కోవూరుకి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకే కాకుండా పక్క జిల్లాల్లో కూడా కడప ప్రకాశము నెల్లూరు జిల్లాలకు కూడా ఆయుర్వేద పడకల హాస్పిటల్ ఎక్కడా లేదు ఈ పడకల హాస్పిటల్ అందరికీ కూడా ఉపయోగపడి దీంట్లో అలోపతి హాస్పిటల్స్లో ఎలాంటి స్పెషలైజేషన్స్ ఉంటాయో ఇది జనరల్ మెడిసిన్ కావచ్చు సర్జరీ కావచ్చు గైనకాలజీ కావచ్చు సైకేటరీ కావచ్చు ఇలాంటి స్పెషలైజేషన్స్ అన్ని డిపార్ట్మెంట్లన్నీ కూడా మన ఆయుర్వేదంలో ఉన్నాయి దానికి సంబంధించిన అట్లీస్ట్ ఒక నాలుగైదు స్పెషలైజేషన్ డిపార్ట్మెంట్స్ కూడా మన ఇక్కడ పెట్టాలని నేను ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మీడియాకి ఈ గ్రామస్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు